Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. తూముకుంట మున్సిపల్ పరిధిలోని షామీర్పేట పెద్ద చెరువుపై వినాయకుల నిమజ్జనం ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవి ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయ నిర్మల. నేను ఇక్కడ పిహెచ్సి షామీర్పేట్ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మనకు ఇప్పుడు జరిగే వినాయక నిమజ్జనం సందర్భంగా ఈ 9 రోజులు నిమజ్జన కార్యక్రమాని కోసం అని చెప్పి మా హెల్త్ డిపార్ట్మెంట్ సందర్భంలో మేము చేయవలసిన కార్యక్రమం ఏంటంటే, మేము క్యాంపు ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. ఏదైనా చిన్న చిన్న ఏదైనా అనుకోని విషయాలు, ఏదైనా కింద పడటం కానీ, కోసుకోవటం కానీ, లేకపోతే ఏ చిన్న తేడాలు వచ్చినా, ఏదైనా సఫరింగ్ ఉన్నా కూడా ఇక్కడ మా దగ్గర ఫస్ట్ ఎయిడ్ ఏర్పాటు చేస్తున్నాము. ఏదైనా ఇంకా కొంచెం ఏదైనా విషయం ఏదైనా ఉంటే, అనుకోని సంఘటనలు కానీ ఏదైనా విషయం ఉన్నప్పుడు మేము హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా 108 కూడా మాకు ఎప్పుడు అంబులెన్స్ రెడీగా ఉంటుంది. ఏదైనా చిన్నది ఇంకా కొంచెం మేమే చేయగలిగినాము ఉన్నాయంటే మేము అన్నీ చేస్తాము. ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నట్టయితే 108 ఉంటుంది. దగ్గరలోనే మనకు హైయర్ హెల్త్ సెంటర్స్ ఉన్నవి, అక్కడికి మేము రిఫర్ చేస్తూ ఉంటాము. ఈ 9 రోజులు మా 3 షిఫ్ట్ లాగా మా వాళ్ళు సిబ్బంది అంతా 3 షిఫ్ట్ లాగా పనిచేస్తారు. 24 గంటలు సర్వీసెస్ అవైలబుల్ ఉంటాయి.
మనకి గణేష్ ఉత్సవాలకి సంబంధించి మేడ్చల్ జిల్లాలో షామీర్పేట చెరువు అనేది పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే దాదాపు 3000 విగ్రహాల వరకు ఇక్కడ నిమజ్జనం చేయడం జరిగింది. ఈసారి కూడా మనం అన్ని అరేంజ్మెంట్స్ కూడా ప్రాపర్గా చేస్తున్నాం కాబట్టి ఒక 5000 నుంచి 6000 వరకు ఈసారి కూడా విగ్రహాలు అనేవి నిమజ్జనం అవుతాయి అనేది ఒక అంచనా. దీనికి సంబంధించి మనకి సేఫ్టీ పరంగా ఆల్రెడీ మొత్తము బ్యారికేడింగ్ కంప్లీట్గా చేయడం జరిగింది. క్రేన్స్ అనేవి ప్రొవైడ్ చేశాము. ఆ క్రేన్స్ నుంచి వచ్చిన విగ్రహాలన్నీ కూడా 2 పాయింట్స్గా డివైడ్ చేసుకున్నాము. 3 ఫీటు 4 ఫీట్ హైట్ ఉన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి స్టార్టింగ్ ఎంట్రీ పాయింట్ దగ్గరే అక్కడ 2 క్రేన్స్ ఏర్పాటు చేసి నిమజ్జనం అనేది దాని పక్కనే ఉన్న వాటర్ లెవెల్ కొంచెం సరిపడా ఉంది కాబట్టి అక్కడ చేస్తాము. పెద్ద విగ్రహాలు మనకి 10 ఫీట్ 15 ఫీట్ అట్లా వచ్చినప్పుడు మనము చెరువు సెంటర్లోకి వస్తే దాదాపు 20 నుంచి 25 ఫీట్ వాటర్ లెవెల్ అనేది ఇప్పుడు ఉంది కాబట్టి ఇక్కడ ఒక 2 క్రేన్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇవి కాకుండా మనకి లైటింగ్ అరేంజ్మెంట్స్ మొత్తము సఫిషియంట్ లైటింగ్ ఉండే విధంగా, అదేవిధంగా ఈ రోడ్ ఫార్మేషన్ కూడా ఇక్కడికి వచ్చే బండ్లు ఎక్కడ దిగబడకుండా, వచ్చిన విగ్రహాలు పక్కకు పడిపోకుండా రోడ్ అరేంజ్మెంట్ కూడా నీట్గా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి పోలీస్ వాళ్ళు కావచ్చు, ట్రాఫిక్ వాళ్ళు కావచ్చు, ఎక్కడికి కూడా ప్రజలకి అంతరాయం కాకుండా ట్రాఫిక్ పరంగా కూడా మీడియన్ మీద కూడా మనము దాని చుట్టుపక్కల బ్యారికేడింగ్ అంతా కూడా చేస్తూ ఉన్నాము. ఈవెన్ పోలీస్ సైడ్ నుంచి కూడా సఫిషియంట్ బందోబస్తు అనేది ఇక్కడ 24/7 ఉంటుంది. పోలీస్ వాళ్ళు డిప్లాయ్ అయి ఉంటారు. సేఫ్టీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా టేకప్ చేసుకున్నాం. ఇది కాకుండా మనకి మున్సిపల్ స్టాఫ్ కూడా ఇక్కడ నిమగ్నమై ఉన్నారు పనులలో. వారు కూడా ఎప్పటికప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ స్టాఫ్ కూడా శానిటేషన్ వర్కర్స్ కావచ్చు, మనకి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతరత్ర అన్ని డిపార్ట్మెంట్ ఫైర్ సేఫ్టీ పరంగా కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈసారి ఎక్కడా కూడా గణేష్ ఉత్సవాల్లో ఈవెంట్ ఫ్రీ, ఏ ఇన్సిడెంట్ ఫ్రీ అనేది ఉండాలి. ప్లస్ అందరూ హ్యాపీగా సంతోషంగా కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఎన్షూర్ చేసుకుంటున్నాం.
షామీర్పేట లేక్లో ఈ నిమజ్జనం సంబంధించినటువంటి ఏర్పాట్లు చాలా పటిష్టంగా జరుగుతున్నాయి. దీంట్లో లాస్ట్ ఇయర్ వరకు ఒకే ప్లేస్లో ఇమ్మర్షన్ జరుగుతుండేది. ఈసారి ఈ వాటర్ లెవెల్ దృష్ట్యా పెద్ద విగ్రహాలు ఇమ్మర్షన్ కావట్లేదు అని ఉన్నతాధికారులకు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ సూచనల మేరకు రెండు చోట్లలో ఇమ్మర్షన్ ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ప్లేస్లోనేమో 3 and 4 feet water ఉన్నాయి కాబట్టి అంత ఎత్తున్నటువంటి విగ్రహాలను ఇమ్మర్షన్ చేసుకోవడము. తర్వాత షామీర్పేట కొంచెం ముందులో డీప్ లేక్ ఉంది. ఆ డీప్ లేక్లో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్యన పెద్ద విగ్రహాలు అంటే 10 ఫీట్ అండ్ ఎబో విగ్రహాలను కూడా ఇక్కడ నిమజ్జనం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి అధికారుల కోఆపరేషను ఉంది. వాళ్ళందరి సహకారంతో ఈసారి కూడా లాస్ట్ ఇయర్ ఎట్లయితే ఇన్సిడెంట్ ఫ్రీ నిమజ్జనం చేసినామో ఈసారి కూడా గణేష్ నిమజ్జనాలు ఇన్సిడెంట్ ఫ్రీగా చేయడానికి అన్ని ఏర్పాట్లను చేస్తున్నాము. అండ్ అంతేకాకుండా సేఫ్టీ పరంగా ఇప్పుడు ఇది రాజీవ్ రహదారికి ఆనుకొని ఉండి వేగంగా వచ్చే వెహికల్స్ ఉంటాయి కాబట్టి మధ్యలో సెంట్రల్ మీడియన్ నుంచి అటు ఇటు దాటి ప్రమాదాల బారిన పడకుండా ఈ సెంట్రల్ మీడియన్ కూడా క్లోజ్ చేయడం, ఆ సెంట్రల్ మీడియన్ మీద కూడా బ్యారికేడ్ ఏర్పాటు చేయడము, తర్వాత ఈ రెండు యూటర్న్లు నల్సార్ కానీ తర్వాత అలియాబాద్ ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి యూటర్న్ల దగ్గర మన పోలీస్ సిబ్బంది ఉండి ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వచ్చిన భక్తులు సాటిస్ఫైగా వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ ఏదైతే డీపెస్ట్ పాయింట్లో వాటర్ ఎక్కువ ఉండి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో ఆ లేక్ చుట్టూ కూడా R&B and municipal revenue అధికారుల యొక్క సహకారంతో ప్రాపర్ బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడము, తర్వాత ప్రాపర్ లైటింగు, సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేసుకొని ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటున్నాము. దాంతోపాటు ఈ ఫైర్ ఆఫీసర్సు లైఫ్ బోట్స్ అవి పెట్టుకొని ఎవరైనా పొరపాటున దానిలో పడ్డా కూడా వాళ్ళని ఇమీడియట్గా రెస్క్యూ చేసేటువంటి మెకానిజం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
షామీర్పేట చెరువు వద్ద వినాయకుల నిమజ్జనానికి చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ ఏ ఇబ్బంది కలగకుండా, ఏ ప్రమాదాలు జరగకుండా ఇక్కడ రోడ్డు పొడవునా బార్కేడ్లు చాలా బందోబస్తుగా కట్టారు. అలాగే వినాయకుల నిమజ్జనానికి కూడా 2 ప్లేసులు ఏర్పాటు చేశామని కలెక్టర్ గారు తెలియజేశారు. గత సంవత్సరము 5-6 వేల వినాయకులు ఇక్కడికి నిమజ్జనం జరిగిందని చెప్పారు. ఈసారి కూడా అంతే వినాయకుల సంఖ్య ఇంకా కొద్దిగా పెరుగుతుండొచ్చు అని కూడా వారు పేర్కొన్నారు. అలాగే ఇక్కడ ఏర్పాట్లు చూసినట్లయితే ఎవరికైనా భక్తులకు ఏ చిన్న ప్రమాదాలు జరిగినా హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున వారికి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి, లేదా సీరియస్గా ఉంటే 108 అంబులెన్స్ ద్వారా పెద్ద పెద్ద హాస్పిటల్కి పంపించి తగు ట్రీట్మెంట్లు చేస్తామని ఇక్కడ వైద్యులు తెలియజేస్తున్నారు. అలాగే మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఫైర్ సిబ్బంది, పోలీసు వారు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేశామని తెలియజేస్తున్నారు. ఇంకా వారికి 24 గంటలు కూడా అందుబాటులో ఉంటామని, అన్ని డిపార్ట్మెంట్లు 24 గంటలు అందుబాటులో ఉండి ఇక్కడ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నామని తెలియజేశారు. ఇంకా రాత్రిపూట కూడా ఏ ఇబ్బంది కలగకుండా, అలాగే ఏ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా, ఇది రాజీవ్ రహదారి కాబట్టి ఇక్కడ వెహికల్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఎక్కడ ఏ ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ వాళ్ళతో కూడా సమన్వయంతో పనిచేసుకుంటూ వెళ్తున్నామని వారు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.